నమస్తే, welcome to NEWS 8. Raptadu నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలను పరామర్శించడానికి కూడా పోలీసులు అనుమతి ఇవ్వడం లేదని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆరోపించారు. రాప్తాడు నియోజకవర్గంలో ప్రత్యేకమైన రాజ్యాంగం ఏమైనా అమలులో ఉందా అంటూ ప్రశ్నించారు. వైసీపీ కార్యకర్తలపై టీడీపీ నాయకులు విచక్షణ రహితంగా దాడి చేస్తుంటే వారిని పరామర్శించేందుకు వెళ్తున్న తనను పోలీసులు అడ్డుకుంటున్నారని వాపోయారు. తాను ఎక్కడికి వెళ్తే అక్కడ పరిటాల సునీత కార్యక్రమం ఉందంటూ పోలీసులు అడ్డుకున్నారని తెలిపారు. పోలీసుల పరిటాల సునీత అడుగులకు మడుగులొత్తుతున్నారంటూ ప్రకాష్ రెడ్డి ఆరోపించారు. పరిటాల సునీత ఏకైక లక్ష్యం మంత్రి పదవి సాధించడమని ప్రకాష్ రెడ్డి అన్నారు. అందుకోసం రాప్తాడు నియోజకవర్గం రైతుల భవిష్యత్తును తాకట్టు పెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాల్లో తనను తిరగనివ్వకుండా చేసి హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు పూర్తి చేయాలని పరిటాల సునీత కంకణం కట్టుకుందని ఆరోపించారు.
రాప్తాడు నియోజకవర్గంలో ఒక మాజీ శాసనసభ్యుడిగా ప్రజలకు కలుగుతున్న ఇబ్బందుల గురించి, ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజల్ని పరామర్శించడం గురించి నియోజకవర్గంలోకి వెళ్ళడానికి, నియోజకవర్గంలోని గ్రామాల్లో పర్యటన చేయడానికి కూడా ఈరోజు పోలీసు వారు అనుమతినిచ్చేటువంటి పరిస్థితి లేదంటే, మరి ఈ దేశ పౌరునిగా రాజ్యాంగం నాకు కల్పించిన హక్కులు ఇంప్లిమెంట్ చేయడానికి చట్టబద్ధత కలిగినటువంటి పోలీసు వ్యవస్థ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి. లా అండ్ ఆర్డర్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. ప్రియర్ ఇంటిమేషన్ లేదు, 24 అవర్స్ ముందు మాకు ఇన్ఫామ్ చేయాలా, మా దగ్గర బందోబస్తు లేదు, పోలీసులు తక్కువ ఉన్నారు, ఎస్ఐ రిలీవ్ అయినాడు, సిఐ లీవ్లో ఉన్నాడు, ఇటువంటి కుంటి సాకులు చెప్తా జిల్లా పోలీస్ యంత్రాంగం, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పోలీస్ యంత్రాంగం నియోజకవర్గంలో నేను తిరగడాన్ని కూడా రిస్ట్రిక్ట్ చేసే పరిస్థితులు ఉన్నారంటే, మరి ఈరోజు ఈ కాకి బట్టల వెనక ఇది నడిపిస్తున్నది ఎవరు? రాప్తాడికి సపరేట్ రాజ్యాంగం ఏమన్నా రాస్తా ఉందా పరిటాల సునీతమ్మ? సిద్ధరాంపురం గ్రామంలో బాలన్న, కురుబ బాలన్న అనేటువంటి ఒక యువకుణ్ణి, వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరుణ్ణి దుర్మార్గంగా, దారుణంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ప్రముఖులు, ఆ గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు హంద్రీనీవా కాలువ పైన దొరికించుకొని కట్టెలతో కర్రలతో కొడితే ఆయనకు రక్తగాయాలైతే, తలపైన ఈ పైన రక్తగాయాలైతే పరామర్శించడానికి మేము వెళ్ళాలన్నా కూడా మరి సిద్ధరాంపురం గ్రామం పాకిస్తాన్లో ఉందా, మమ్మల్ని వీసాలు అడుగుతూ ఉన్నారు, పాస్పోర్ట్లు అడుగుతూ ఉన్నారు, అనుమతులు అడుగుతూ ఉన్నారు, బందోబస్తులు లేమంటా ఉన్నారు. ఏమైనా అంటే పరిటాల సునీత కూడా వస్తుందంట ఆ గ్రామానికి.
అంటే నేను ఎక్కడికి పోతే అక్కడికి పరిటాల సునీత కూడా నేను వస్తాను, నా ప్రోగ్రాం పెట్టుకుంటానని ప్రకాష్ రెడ్డికి అనుమతి ఇద్దండి. రామగిరి ఎస్ఐ చెప్తాడు సుధాకర్ యాదవ్ అని, చాలా గొడవలు అవుతాయి అని. ఇంతమంది పోలీసులు ఉన్నారు కదండి, డిఎస్పీ గారు ఉన్నారు, సిఐలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, మీరందరూ వస్తే 10 నిమిషాల్లో దేవుని ముక్కొని వస్తాం కదా, ఎందుకు గొడవలు అవుతాయి అంటే మేమందరూ ఉన్నా కూడా మేము తట్టుకోలేము, అంత పెద్ద గొడవలు అవుతాయి అంటే మళ్ళీ అతను టీడీపీ ఏజెంట్గా పనిచేస్తున్నాడు సుధాకర్ యాదవ్. ఆ ఊర్లో లేని సమస్యలు నువ్వే సృష్టించి సుధాకర్ యాదవ్ రామగిరి ఎస్ఐ పోలీస్ డిపార్ట్మెంట్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు. మీ నాయన జాగీరా సుధాకర్ యాదవ్, రామగిరి పోలీస్ స్టేషను. నీకు పరిటాల సునీత ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాదనుకుంటున్నావా సుధాకర్ యాదవ్? నువ్వు గుంతకల్లులో ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఇతనికి పరిటాల సునీతకు పనిచేసి ఊడిగం చేసి ఆమె ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాదంట. మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి జయరామ్ గారిని కాదనేసి ఈయనకు టికెట్ ఇప్పిస్తుంది ఆమె. పరిటాల సునీత సమస్య ఏంటంటే చంద్రబాబు నాయుడు ఎమ్మకు మంత్రి పదవి ఇవ్వాల పరిటాల సునీతకి, కొడుకు ఎమ్మెల్సీనో కార్పొరేషన్ చైర్మన్ ఏదో ఒకటి చేయాలి. చేయాలంటే పరిటాల సునీతమ్మ భుజాన బాధ్యత వేసుకొని హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు పూర్తి చేయించి నీళ్ళు కుప్పంకు చేర్చాల. చేర్చాలంటే పనులు జరగాలి. పనులు జరగాలంటే రైతులంతా ఏకం కాకూడదు, ప్రకాష్ రెడ్డి గ్రామంలో తిరగకూడదు. రైతులు ఏకం కాకూడదంటే వర్గాలు కావాలి. వర్గాలు కావాలంటే అది కులం పేరుతోనో పార్టీ పేరుతోనో గొడవలు జరగాలి. లైనింగ్ జరిగితే దాదాపు 1.5 లక్షల నుంచి 2.5 లక్షల ఎకరాల భూములు బీళ్ళు అయితే కాలువ దిగువన ఇది అందరికీ నష్టం జరుగుతుంది. 20,000 కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరుగుతుంది ఒక రాప్తాడు నియోజకవర్గం. ఎవడేమైనా పోనీ, రైతులు ఏమన్నా కానీ, ఊర్లు ఇడ్స్ అని నాశనం కానీ, నాకు పదవి కావాలా, నా కొడుకు పదవి కావాలా, నేను లైనింగ్ చేసి ఇది కుప్పంకు నీళ్ళు తీసిపోవాలని పరిటాల సునీత టార్గెట్ పెట్టుకుంది. కాబట్టి గ్రామాల్లో కక్షలు అనేటివి లేని కక్షలన్నీ కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి రాప్తాడు నియోజకవర్గం నేను ఎమ్మెల్యేగా ఉన్న 5 ఏళ్లలో దాన్ని ఎలక్షన్లు అయిన మరుసటి రోజు ఎలక్షన్లు అయిన కౌంటింగ్ రోజు నుంచి మొదలుపెట్టి గొడవలు జరుగుతూనే ఉండే, తంతనే ఉండరు, మళ్ళీ తన్నించుకునే వాళ్ళ వాళ్ళ మీద మళ్ళీ కేసులు కడతానే ఉన్నారు, బెదిరిస్తున్నారు, స్టేషన్లకు రమ్మంటారు మా వాళ్ళని. ఊర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆగడాలు చూస్తా మా వాళ్ళందరూ ఊరికే ఉండారంటే మేము సంయమనం పాటించమని, లేకుంటే ఎవడేమి గాజులేం తొడుక్కోలే. హేమంత్ కుమారా ఏం పేరు నువ్వు, ధర్మారంలో 5 ఏళ్ళు పని చేసినావు, ఎట్లా చేసినావో? ఎవరిడేం గాజులేం తొడుక్కోలే, మాకేం జైలు కొత్త కాదు, బెయిలు కొత్త కాదు, నువ్వు కేసులు కట్టుకుంటావు కట్టుకో, ఎన్నైనా కట్టుకో, జైలు బేకి సిద్ధంగా ఉన్నాం. పోలీసు వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నాడు అనుకోవద్దండి, ఇంకా చాలా ఉంది ముందు జరిగేది. నేను సిద్ధపడున్నా సంపూర్ణంగా, ఈ 4 ఏళ్ళు జైల్లో ఉండేదానికి కూడా సిద్ధపడున్నా. మీరు జైల్లో ఉంటే మమ్మల్ని ఏం ఆపలేరు.
ప్రతిపక్ష నాయకులు జైల్లో ఉంటే జరిగిన నష్టాలు గుర్తుపెట్టుకోండి. నీకు ఇటికిల్లుపల్లి సిఐ కానీ, రాప్తాడు సిఐ కానీ, నీకు రామగిరి ఎస్ఐ కానీ, మీరు మీ పద్ధతులు మీరు మార్చుకుంటే పద్ధతిగా ఉంటుంది. ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో లక్షల ఎకరాల భూములు బీలయ్యేటువంటి పరిస్థితి ఉంది. దాని నుంచి ప్రజల్ని చైతన్యపరచాలా, ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉందని బీఆర్ఏకి వెళ్తామంటే పోయిన వారంలో మా సిఐ లీవ్లో ఉన్నాడు, మా ఎస్ఐ రిలీవ్ అవుతున్నాడు, మా దగ్గర మెన్ను లేదు, కానిస్టేబుల్ మెన్ను లేకోకుండా ఏం ఉద్యోగాలు చేస్తున్నారా మీరు పోలీస్ డిపార్ట్మెంటు? ఇక్కడ లేకపోతే పక్క మండలం నుంచి తెచ్చుకుంటారు, లేదంటే ఏఆర్ వాళ్ళని పిలిపించుకుంటారు, మీరు ఎవరైనా తెచ్చుకొని బందోబస్తు ఏర్పాటు చేసుకుంటారు. పల్లెల్లోకి తిరిగి ప్రజలకి తెలియజెప్తా అంటే, రేనైనా హంద్రీనీవా కాలువ లైనింగ్ జరిగితే ఒక మీ బోర్లన్నీ ఎండిపోతాయిరా వాళ్ళని అప్రమత్తం చేసేటువంటి బాధ్యత నాకుంది. నన్ను 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా గెలిపించినారు, నాకు కూడా 95,000 ఓట్లు వచ్చినాయి. నా ప్రజల్ని, నా రైతుల్ని కాపాడుకునేటువంటి బాధ్యత నాకుంది. నేను కూడా ఈ హంద్రీనీవా కాలువ కింద రైతునే, నేను కూడా నష్టపోతా. నాకు భూములు ఉన్నాయి తోపుదుర్తి గ్రామంలో, నేను నష్టపోతా. కాబట్టి నా తోటి రైతులందరినీ సమీకరించుకొని, అయ్యా మీరు కళ్ళు తెరుచుకోండి అయ్యా ప్రభుత్వ పెద్దలారా, మీకు చిత్తూరుకు కుప్పంకు నీళ్లు తీసుకుపోవడాన్ని ఎవరూ కాదని లేదు, కాలువ వెడల్పు చేసి తీసుకొని పోండి, లేదా మీకు మా జగన్మోహన్ రెడ్డి గండికోట నుంచి గాలేరు నగరి ద్వారా పుంగనూరు బ్రాంచ్ కెనాల్కి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టినాడు, అది పూర్తి చేసుకోండి, అది సంవత్సరంలో అయిపోతుందని చెప్తా అన్నా. మీకు చెవులకి ఎక్కవు. నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏం చేయమంటే ఈ లైనింగ్ చేసి కుప్పం నీళ్ళు చేస్తే అయిపోయి హంద్రీనీవా, మిగిలిన ప్రాజెక్టులన్నీ పక్కకి వేద్దాం, అమరావతి కడదాం, ఇంతే ఆయన తాపత్రయం. దానికి వీళ్ళందరూ కూడా రాజకీయాలు పదవులు ఆశించే వాళ్ళు తెలుగుదేశం.